హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో చింతపండు పులిహోరాన్ని మా అత్తమ్మ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కొన్ని టిప్స్ తోటైతే చూద్దాం. ఇక్కడ మనం ముందుగా అర కేజీ బియ్యాన్ని తీసుకోవాలి. ఇలా 2 టైమ్స్ బాగా శుభ్రంగా వాటర్ పోసుకొని బాగా కడుక్కోవాలి. తర్వాత గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ని తీసుకొని ఒక అరగంట సేపు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి దీంట్లోకి చింతపండు, పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే ఈ అరకిలోకి సరిపోతుంది. ఇలా చింతపండుని తీసుకొని ఒకసారి దీన్ని కూడా ఇసుకుంటుంది కాబట్టి ఒకసారి బాగా కడుక్కోవాలి. తర్వాత పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక 2 మినిట్స్ వేడి చేసుకోవాలి. ఎందుకు వేడి చేసుకోవాలంటే మనకి ఇక్కడ చింతపండు అనేది త్వరగా మగ్గిపోయి మనకి జ్యూస్ అనేది ఈజీగా వస్తుంది. అందుకోసం దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని చింతపండు ఎంత వీలైతే అంత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ జ్యూస్ని తీసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మనం తీసుకున్నటువంటి ఈ చింతపండు జ్యూస్ని బాగా మరిగించుకోవాలి. దీంట్లోకి 4 పచ్చిమిరపకాయలను వేసుకొని అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, నీళ్ళ నీళ్ళగా ఉన్నటువంటి ఈ చింతపండు జ్యూస్ మనకి బాగా ఉడికి దగ్గరకు పడాలన్నమాట. అప్పుడు వరకు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని మనము దీన్ని వేడి చేసుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఈ chintapandupulihora జర్నీలకు కూడా చాలా ఫేమస్ కదా. చింతపండు అనేది చూసారు కదా, బాగా దగ్గర పడింది. దీన్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి ఈ రైస్ని ఇలా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక వెడల్పు గిన్నెను తీసుకొని దాంట్లో ఈ అన్నాన్ని అంతా చల్లార్చుకోవాలి. తర్వాత ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకొని అలాగే కొద్దిగా సాల్ట్, పసుపు, కొంచెం 4 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనము ఆయిల్ ఎందుకు వేసుకున్నామంటే అన్నం అనేది మెత్తబడకుండా పొల్లు పొల్లులుగా ఉండడం కోసం ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాం అనమాట. అలా అంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ చింతపండుని దీంట్లో వేసేసి మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మీరు పులుపుకు తగ్గట్టు చూసుకుంటూ ఇలా బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు ఏమైనా సరిపోతే ఒకసారి చూసుకొని ఇక్కడ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. దీనిలోకి ఇప్పుడు ఇంకా పోపు వేసుకుందాం. ముందుగా ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో సరిపడా ఆయిల్ వేసుకొని అలాగే 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, ఇక్కడ శనక్కాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు బాగా వేపుకోవాలి. ఇక్కడ మనకి పులిహోరలో కొంచెం పప్పులు అనేవి అన్నీ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు సన్నగా చీలుకలాగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని వీటిని బాగా వేపుకోవాలి. చాలామంది చింతపండు పులుసును కూడా ఈ పోపులో వేస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల పప్పులు అనేవి మెత్తగా అయిపోతాయి. అలాగే పులుపు అంతా కూడా పప్పులకి పట్టేస్తుంది. కాబట్టి మనం ఇలా చింతపండు సపరేట్గా ఉడికించుకొని కలుపుకున్న తర్వాత ఇలా పోపు పెట్టుకోవడం వల్ల మనకి పప్పులు అనేవి కరకరలాడుతూ తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇలా పప్పులను వేగిన తర్వాత వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా దీంట్లో వేసేసుకొని కలిసేలాగా బాగా ఒకసారి అలా కలుపుకోండి. తర్వాత ఇంకా సర్వ్ చేసుకోండి. మేమైతే ఇప్పుడు ఇంట్లో చేసిన ఇదే ప్రాసెస్లో ఈ చింతపండు పులిహోరను అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.